ఇది కవర్ చేసావు కదా, స్టాప్ చేసుకో. హర్ష, నువ్వు పట్టుకో, ఆయన పక్కన పోమను, నువ్వు పట్టుకో, పక్కరా బా నువ్వు.
రే రారా రే, రా ఇంక బయటికి రా, బండల కింద ఉండద్దు రా.
ఏ కళ్ళ కళ్ళు మూసుకోరా నాయనా నువ్వు.
ఫస్ట్ టైం ఇట్లా ఇంత లోతు రావడం. ఏది వచ్చినా అంతగా రాదు.
ఓకే.
ఇట్లా ఫుల్ వస్తాను.
ఆ, ఇట్లా ఇట్లా తోసేయండి. అట్లా వెనక్కి తోసేస్తే నీళ్ళు బాగా ఫ్లో ఫ్రీగా ఫ్లో అయిపోతాయి.
ఫైర్ ఫైరల్లో బాగా నాలుగు గంటల వాళ్ళే రిస్క్ తీసుకునే వాళ్ళు. నాలుగు గంటల వాళ్ళే రిస్క్ తీసుకున్నారు, బాగా చేసినారు వాళ్ళు.
ఈ వంకను వెడల్పు చేపిస్తారని ఆశిస్తున్నాం. ఇది మీ పత్రికలో.
ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తున్నాము. కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ అందరికీ, కలెక్టర్ గారు అందరినీ అలర్ట్ చేశారు.